Hi friends, good morning all of you. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఖచ్చితంగా వీడియోను లైక్ చేయండి. ఫస్ట్ హెడ్డింగ్, 6,000 పోస్టులతో DSC త్వరలో నోటిఫికేషన్ జారీ. కసరత్తు చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం ముగిసిన టెట్ పరీక్షలు, విద్యాశాఖలో ఎప్పటికప్పుడు ఖాళీల భర్తీకి ప్రణాళికలు. ఎప్పుడు ఖాళీలు ఏర్పడినా కూడా ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తూ వాటిని నింపే ప్రయత్నంలో విద్యాశాఖ ప్రణాళిక అయితే రూపొందిస్తుంది. దానికి సంబంధించిన వివరాలు అయితే ఒకసారి చూద్దాం. త్వరలో మరో DSC వేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. టెట్ పరీక్షలు ముగియడంతో నిరుద్యోగ అభ్యర్థులు DSC కోసం ఆశగా ఎదురుచూస్తున్నారు. గతేడాది టెట్ నిర్వహించిన వెంటనే DSCని ప్రభుత్వం నిర్వహించింది. అప్పుడు మెగా DSC వేయడం సాధ్యం కాకపోవడంతో అదనంగా 5,000 పోస్టులను కలిపి 11,000కు పైగా పోస్టులను రేవంత్ సర్కార్ DSC పరీక్ష నిర్వహించింది. కాగా అభ్యర్థులు నిరాశ చెందొద్దని త్వరలో మరో DSCని వేస్తామని CM Revanth, deputy CM Bhatti Vikramarka వివిధ వేదికల ద్వారా నచ్చజెప్పి ప్రయత్నం చేసిరు. ఇక ఫిబ్రవరిలో DSC notification ఉంటుందని గతంలో డిప్యూటీ సీఎం వివిధ సందర్భాల్లో మీడియా ముఖంగా వెల్లడించారు. దీంతో త్వరలో DSC ఉంటుందని భావించి అభ్యర్థులు పరీక్షలకు సన్నద్ధమవుతారు. రేషనలైజేషన్ చేపడితే తగ్గే ఛాన్స్. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టీచర్ పోస్టులను ఖాళీలను ఇప్పటికే విద్యాశాఖ అధికారులు గుర్తించారు. గతంలో ఉన్న ఖాళీలను వీటికి జోడిస్తారా లేదా అనేది తెలియాల్సింది. ఒకవేళ గతంలో ఉన్న ఖాళీలను వీటికి కలిపితే సంఖ్య 6,000 దాటే ఛాన్స్ ఉంది. అదే నిజమైతే డిఈడి బీఈడి అభ్యర్థులు కలిసి వచ్చే అవకాశం ఉంది. అభ్యర్థులు సైతం ఎంతో పట్టుదలతో సన్నద్ధమవుతురు. ఇదిలా ఉండగా ప్రస్తుతం విడుదల చేయనున్న DSCపై అనేక సందేహాలు నెలకొన్నాయి. ఈసారి టీచర్ల రేషనలైజేషన్ ప్రక్రియ చేపడతారా లేదా అనే దానిపై స్పష్టత రావాల్సి ఉంది. ఒకవేళ చేపడితే పోస్టులు భారీగా తగ్గే అవకాశం ఉంది. ఒకవేళ రేషనలైజేషన్ ఇట్లంగా చేస్తే మనకు అక్కడ పోస్టులు అనేటివే కనిపించవు. 6,000 పోస్టులు కాదు, 5,000 పోస్టులు కాదు, 4,000 పోస్టులు కూడా కనిపించే అవకాశం అయితే లేదు. సో రేషనలైజేషన్ ఈ ఫిబ్రవరిలో అయితే జరగదు. ఈ DSC అయిపోయిన తర్వాత జరిగే అవకాశాలు ఏమైనా ఉంటే చెప్పలేం. మరోవైపు ఎస్సీ రిజర్వేషన్పై ఏర్పాటు చేసిన ఏకసభ్య కమిషన్ నివేదిక వచ్చాకే ఎస్సీ కోటా ఎంత మేరకు కేటాయించాలనే దానిపై నిర్ణయం తీసుకోనున్నారు. ఈ నివేదిక ఫిబ్రవరి 6వ తారీఖు వరకు ఉంది. ఈ 6వ తారీఖు రోజు సబ్మిట్ చేయాల్సి ఉంది. ఈ 6వ తారీఖు తర్వాత మరి ఏ నిర్ణయం తీసుకొని ఎప్పటికి నోటిఫికేషన్ వస్తుంది అనేది క్లారిటీ వస్తుంది. ఈ నివేదిక రాకముందే నోటిఫికేషన్ విడుదల చేసి భర్తీ టైంలో ఎస్సీ కమిషన్ రిపోర్ట్ ప్రకారం రిజర్వేషన్లను అమలు చేస్తారా అనేది తెలియాల్సింది. ఇక ఏడాదిలో 2 సార్లు టెట్టు. కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరిన ఏడాదిలోనే 2 సార్లు టెట్టు నిర్వహణతో పాటు ఒక DSCని నిర్వహించింది. ప్రతి 6 నెలలకు ఒకసారి టెట్ నిర్వహిస్తామని విద్యాశాఖ అధికారులు చెప్పారు. విద్యాశాఖలో అసలు ఖాళీలు ఉండకుండా ఎప్పటికప్పుడు భర్తీ చేసేలా ప్రణాళికలు రచిస్తారు. విద్యాశాఖ సీఎం దగ్గర ఉండడంతో ఏ పొరపాటు జరిగినా తీవ్రస్థాయిలో నష్టం వాటిల్లే ఛాన్స్ ఉండడంతో అధికారులు అప్రమత్తం వ్యవహరిస్తున్నట్టు ఉన్నతాధికారులు ఆదేశాలను పాటిస్తున్నారు. గతంలో చిన్న చిన్న తప్పుల వల్ల విద్యాశాఖపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తాయి. ఈ విద్యా సంవత్సరం అలాంటి తప్పిదాలు జరగకుండా పకడ్బందీగా చర్యలు చేపడుతున్నట్టు తెలుస్తుంది. ఇక మొత్తానికి టెట్ ముగిసింది. 2వ తారీఖు నుంచి 20వ తారీఖు రోజు 10 రోజుల పాటు 20 సెషన్స్లో ఈ ఎగ్జామ్ అయితే నిర్వహించారు. దీనికి సంబంధించి ఇంకా క్లియర్గా వేరే వేరే పేపర్లలో వచ్చింది, దాన్ని చూపిస్తాను. విజయక్రాంతి పేపర్లో వచ్చింది. ముగిసిన టెట్ పరీక్షలు 70,475 మంది గైర్హాజరు, ఇంతమంది యాబ్సెంట్ అయ్యారు ఎగ్జామ్కి. 24న కీ విడుదల చేస్తారు. ఇక టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ పరీక్షలు సోమవారంతో ముగిసినాయి. ఈ నెల 2న ప్రారంభమైన పరీక్షలు 20వ తేదీ వరకు కొనసాగినాయి. ఈ పరీక్షలకు మొత్తం 70,475 మంది యాబ్సెంట్ అయ్యారు. పేపర్ 1కు 94,327 మంది దరఖాస్తు చేసుకోగా 69,476 మంది అంటే 73.65% అటెండ్ అయ్యారు. 24,851 మంది పరీక్ష రాయాలి. ఇక పేపర్ 2 మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ పేపర్కు సంబంధించి 93,263 మంది దరఖాస్తు చేస్తే 69,390 మంది 74.40% హాజరయ్యారు. 23,873 మంది పరీక్ష రాయాలి. పేపర్ 2 సోషల్కి సంబంధించి 88,163 మంది అప్లై చేస్తే 66,412 మంది 75.33% ఎగ్జామ్ రాసిరు. 21,751 మంది పరీక్ష రాయాలి. ఇక మొత్తంగా 2,75,753 మందికి గాను 2,05,278 మంది 74.44% రాసిరు. ఈ నెల 24న, ఈరోజు 21వ తారీఖు, ఇంకో 3 రోజులలో ప్రిలిమినరీ కీని అయితే విడుదల చేస్తారు. దానిపై అభ్యంతరాలు ఏమనంటే 24 నుంచి 27 వరకు అభ్యంతరాలు స్వీకరించి ఫైనల్ కీ ఇచ్చి ఆ తర్వాత మనకు రిజల్ట్ ఇస్తారు. ఆ రిజల్ట్ ఎప్పుడనేది కూడా పేపర్లో వచ్చింది, అది చూపిస్తారు. 24న టెట్కి ప్రశాంతంగా ముగిసిన పరీక్షలు, ఇది వెలుగు పేపర్లో వచ్చినటువంటిది. ఇక 24 రోజు అయితే రిలీజ్ చేస్తారు. 27 సాయంత్రం 5 గంటల వరకు అభ్యంతరాలను స్వీకరిస్తారు. ఈ వెబ్సైట్ లింక్ ద్వారా పంపించాలని సూచించారు. ఇక్కడ ఇచ్చినటువంటి స్కూల్ ఎడ్యుకేషన్కి సంబంధించి టెట్లో ఒక లింక్ ఓపెన్ చేస్తారు. ఆ లింక్ ద్వారా మాత్రమే అభ్యంతరాలను స్వీకరిస్తారు. ఇంకా రిజల్ట్స్ విషయానికి వస్తే ఫిబ్రవరి 5న టెట్ ఫలితాలు, 24న ప్రాథమిక కీ విడుదల, ముగిసిన పరీక్షలు. ఉపాధ్యాయ అర్హత పరీక్ష ఈ నెల 2న ప్రారంభమై సోమవారంతో ముగిసినాయి. 24న ప్రాథమిక కీ విడుదల చేయనున్నట్టు పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ నరసింహారెడ్డి తెలిపారు. ఇక పేపర్ 1కి హాజరైన వాళ్ళ పర్సంటేజ్ ఇంతకుముందే తెలుసుకున్నాం. మొత్తానికైతే మొత్తంగా 3 పేపర్లకు 2,75,753 మంది గాను 2,05,278 మంది 74.44% హాజరైనట్టు వెల్లడించారు. రిజల్ట్ మాత్రం ఫిబ్రవరి 5న వస్తుంది. ఇక 24న ప్రిలిమినరీ కీ ఇస్తారు. 27వ తారీఖు 5 గంటల వరకు వాటిపై అభ్యంతరాలను స్వీకరిస్తారు.
Junior linemen పోస్టులను భర్తీ చేయండి. టీఎస్ఎస్పీడీసీఎల్ అప్పీళ్లపై హైకోర్టు తీర్పు. 2019లో జూనియర్ లైన్మెన్ జాబ్ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయకుండా ఉంచిన ఖాళీలను కోర్టును ఆశ్రయించిన అభ్యర్థులతో ఫిలప్ చేయాలని కోర్టు ఆదేశించింది. లైన్మెన్ పోస్టుల భర్తీ కోసం టీఎస్ఎస్పీడీసీఎల్ నోటిఫికేషన్లో రాష్ట్రపతి ఉత్తర్వులను అమలు చేయాలని దాన్ని సవాల్ చేస్తూ హైకోర్టులో 25 పిటిషన్లు దాఖలైనాయి. వీటిపై విచారించిన సింగిల్ జడ్జ్ లైన్మెన్ పోస్టులను రాష్ట్రపతి ఉత్తర్వులు వర్తింపజేయడం చెల్లదంటూ తీర్పు వెలువరించారు. దీన్ని సవాల్ చేస్తూ టీఎస్ఎస్పీడీసీఎల్ 25 అప్పీళ్లను దాఖలు చేయగా వీటిపై జస్టిస్ అభినందన్ కుమార్ షావిలి, జస్టిస్ అలిశెట్టి లక్ష్మీనారాయణతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. టీఎస్ఎస్పీడీసీఎల్ తరఫు అడ్వకేట్ వాదిస్తూ లైన్మెన్లను స్థానిక పరిస్థితులపై అవగాహన ఉండాలని, జిల్లాకు చెందిన వారికి ప్రాధాన్యం ఇచ్చినట్టు తెలిపారు. రాష్ట్రపతి ఉత్తర్వులను అమలు చేయాలని పేర్కొన్నారు. పిటిషన్ తరఫు అడ్వకేట్ వాదిస్తూ రిజర్వేషన్ల ద్వారా పక్క జిల్లా వాళ్లకు కూడా అవకాశం లేకుండా పోయిందని సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పు సరైనదేనన్నారు. ఇరుపక్షాల వాదనలు విన్న ధర్మాసనం సింగిల్ జడ్జి తీర్పును సవరిస్తూ నోటిఫికేషన్లో రిజర్వేషన్లకు సంబంధించిన నిబంధనలను తొలగిస్తున్నట్టు పేర్కొంది. ప్రతివాదులతో కోర్టుకు వచ్చిన వారు భర్తీ చేయాలని ఆదేశిస్తూ అప్పీళ్లపై విచారణ మూసివేసింది. ఇక గురుకుల పీఈటీల సెలక్షన్ లిస్టు. గురుకులాల్లో పీఈటీ పోస్టుల ప్రొవిజన్ సెలక్షన్ లిస్టును టీజీపీఎస్సీ రిలీజ్ చేసింది. మొత్తం 14 మంది పేర్లతో కూడిన జాబితాను. ఈ 14 మంది పేర్లతో కూడిన జాబితా మన టెలిగ్రామ్ ఛానల్లో ఉంది. మీరు ఇంకా ఆ టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ కాకపోతే జాయిన్ కాండి, అందులో అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ అందుతుంది. రిలింక్విష్మెంట్కు అవకాశం ఇచ్చాక జాబితాను విడుదల చేశారు. ఆయా పోస్టులకు సంబంధించి హైకోర్టులో కేసులు పెండింగ్లో ఉన్న విషయం తెలిసిందే. ఈ లిస్టును అఫీషియల్ వెబ్సైట్లో చూసుకోవాలని అధికారులు తెలిపారు. అఫీషియల్ వెబ్సైట్లో చూసుకోవచ్చు. అదేవిధంగా మన టెలిగ్రామ్ ఛానల్ డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, జాయిన్ కాండి, అందులో ఉంది. జేఈలో డిజిలాకర్ రిజిస్ట్రేషన్ ఈ ఏడాది నుంచి ప్రశ్నల్లో నో ఛాన్స్. రేపటి నుంచి మెయిన్స్ పరీక్షలు. జేఈ పరీక్షల్లో ఈ ఏడాది కొత్తగా డిజిలాకర్ రిజిస్ట్రేషన్ పెట్టారు. పరీక్షకు హాజరయ్యే వారు DigiLocker academic credit bank ID ద్వారా రిజిస్ట్రేషన్ చేయాలని ఎన్టీఏ సూచించింది. అయితే ఈ ఐడి లేని వారు నాన్ ఆధార్ ఆప్షన్ను ఎంచుకోవాల్సి ఉంటుంది. ఇలాంటి వారు కనీసం గంట ముందుగా పరీక్ష కేంద్రాలకు చేరుకోవాలని ఎన్టీఏ పేర్కొంది. ఇదివరకు జేఈ మెయిన్స్లో చాయిస్ ప్రశ్నలు ఉండేవి. సెలక్షన్ బిలో 10 ప్రశ్నలు ఇస్తే విద్యార్థులు 5 ప్రశ్నలు రాసే అవకాశం ఉండేది. కానీ ఇప్పుడు ఈ చాయిస్ను తొలగించరు. దీంతో సెలక్షన్ బిలో ఇచ్చిన 5 ప్రశ్నలకు 5 రాయాల్సిందే. దీంతో 300కు 300 మార్కులు రావడం కష్టమన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. జేఈ మెయిన్ 1 ప్రవేశ పరీక్షలు 22 నుంచి ప్రారంభమై 30 వరకు ముగుస్తాయి. ఉదయం 9 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు మొదటి సెషను, మధ్యాహ్నం 3 నుంచి 6 గంటల వరకు రెండవ సెషన్ నిర్వహిస్తారు. బీఈ బీటెక్తో పాటు బీఆర్కు బీ ప్లానింగ్ పేపర్లు సైతం పరీక్షలు నిర్వహిస్తారు. ఏడాది జేఈ మెయిన్ 1కు 13.8 లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. ఇంకా రాష్ట్రంలో ఖమ్మం, మహబూబ్నగర్, నల్గొండ, వరంగల్, నిజామాబాద్, సూర్యాపేట, సిద్దిపేట, జగిత్యాల, కొత్తగూడెం, హైదరాబాద్లో పరీక్షలు నిర్వహిస్తారు.
School ఎడ్యుకేషన్లో 834 స్పౌస్ బదిలీలు ఉత్తర్వులు జారీ చేసిన సర్కార్. రాష్ట్రంలో స్కూల్ ఎడ్యుకేషన్ పరిధిలో 834 స్పౌస్ బదిలీలు జరిగినాయి. ఈ మేరకు సోమవారం విద్యాశాఖ కార్యదర్శి యోగితా రాణా జీవో నెంబర్ 2, జీవో నెంబర్ 3 జారీ చేశారు. జీవో నెంబర్ 317లో భాగంగా చాలామంది స్పౌస్ టీచర్లలో భర్త ఒక చోట, భార్య మరో చోట అలాట్ అయ్యారు. దీంతో అప్పటి నుంచి వారంతా భార్యాభర్తలు ఒకే చోట ఉండేలా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. దీనిపై కేబినెట్ సబ్ కమిటీ వేయగా వాటిని అప్రూవ్ చేశారు. ప్రస్తుతం 834 స్పౌస్ టీచర్లు మంగళవారం రిలీవ్ కానున్నారు. వారిని కొత్త జిల్లాలో 1-2 రోజుల్లో డీఓలు స్కూళ్ళకు అలాట్ చేస్తారు. టీచర్ల స్పౌస్ బదిలీలో వింతలు, అత్యంత సమీపంలోని జిల్లాలకు బదిలీలు విస్మయం వ్యక్తం చేస్తున్న టీచర్లు. హన్మకొండ, వరంగల్ జిల్లాల పక్కపక్కనే ఉంటాయి. ఈ రెండు జిల్లాల్లో అర్బన్ ప్రాంతాలే అధికం. ఆ చివరి నుంచి ఈ చివరికి వెళ్తే పట్టేది అరగంట, గంటే. కానీ స్పౌస్ బదిలీలో కొందరు టీచర్లు హన్మకొండ నుంచి వరంగల్, వరంగల్ నుంచి హన్మకొండ జిల్లాలకు బదిలీ అయ్యారు. ఆ జిల్లా నుంచి ఈ జిల్లాలకు బదిలీకి టీచర్లు దరఖాస్తు చేసుకోగా ప్రస్తుతం అనుమతి ఇచ్చింది. ఇలాంటి వింతలు టీచర్ల బదిలీల్లో వెలుగు చూశాయి. రంగారెడ్డి నుంచి మేడ్చల్ మల్కాజ్గిరికి, మల్కాజ్గిరి నుంచి రంగారెడ్డి జిల్లాలకు బదిలీ అయిన వారు కూడా ఉన్నారు. నాగర్ కర్నూలు జిల్లా వాళ్ళు రంగారెడ్డికి, ఆసిఫాబాద్ జిల్లా వాళ్ళు ఆదిలాబాద్కు బదిలీ అయితే అర్థం ఉంటుంది. కానీ ఇలా అత్యంత సమీపంలోని జిల్లాలకు బదిలీ చేయడంపై టీచర్లలో చర్చోపచర్చలు సాగుతున్నాయి. స్పౌస్ బదిలీలో భాగంగా రాష్ట్రంలోని 834 మంది టీచర్లకు బదిలీ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అత్యధికులు ఉమ్మడి జిల్లా కేంద్రాలకు బదిలీ అయ్యారు. వీరికి 70కి పైగా టీచర్లు ఒక నారాయణపేట నుంచి మహబూబ్ నగర్ జిల్లాకు బదిలీ అయ్యారు. ములుగు, మహబూబాబాద్, జయశంకర్ భూపాలపల్లి, కుమ్రంభీం ఆసిఫాబాద్, రాజన్న సిరిసిల్ల వంటి జిల్లాలకు చెందిన టీచర్లకు ఇతర జిల్లాలకు బదిలీ చేశారు. కొత్త ఏఈలకు అందని జీతాలు. ఇప్పుడు సెప్టెంబర్లో నియామకం చేసినటువంటి నీటిపారుదల శాఖలోని సివిల్, మెకానికల్, ఎలక్ట్రికల్ తదితర కేటగిరీలో దాదాపు 700 మందికి ఏఈలకు గత ఏడాది సెప్టెంబర్లో సీఎం రేవంత్ రెడ్డి నియామక పత్రాలు అందజేశారు. ఆ తర్వాత పోస్టింగ్ కూడా ఇచ్చారు. ప్రభుత్వం ఉద్యోగం దక్కడం, అందులోనూ గెజిటెడ్ స్థాయి వరించడంతో నిర్దేశించిన గడువులోగా ఉత్సాహంగా విధుల్లో చేరిన ఏఈలు వేతనాలు అందకపోవడంతో తీవ్ర నిరుత్సాహానికి గురవుతారు. ఇక మంత్రి ఆదేశాలు బేఖాతరు. వాస్తవానికి కొత్త ఏఈలకు తక్షణమే జీతాలు చెల్లించాలని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈ నెల 8న స్వయంగా సీఎంకు ఫోన్ చేసి ఆదేశించారు. కానీ ఫలితం లేకుండా పోయింది. దీంతో బాధిత ఏఈలు సోమవారం మళ్లీ జలసౌధకు చేరుకొని ఉన్నతాధికారులను తమ గోడు వెళ్లబోసుకున్నారు. తమను సొంత జిల్లాలకు బదిలీ చేసి జీతాలను చెల్లించాలని బదిలీలు బాధిత ఏఈలు కోరుతున్నారు. మొత్తానికి 4 మంత్స్ అయింది వీళ్ళకు అపాయింట్మెంట్ ఇచ్చి సెప్టెంబర్ నుంచి ఇప్పటి వరకు జీతాలు అయితే ఇవ్వలేదంట. ఇస్తే బాగుంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you.